చేస్తా ఉంటే ఇప్పుడు గెలిపించుకోకపోతే ఎందుకు? ఇక అవతల గెలిచి ఏం చేస్తాడు? ఏమైనా తెస్తాడా? ఏమన్నా డెవలప్మెంట్ చేస్తాడా? ఇందిరమ్మ ఇల్లు ఇస్తాడా? ఏం చేస్తాడు? కరెంట్ మన గవర్నమెంట్ ఇస్తుంది, కొత్త రేషన్ కార్డు మనం ఇస్తున్నాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం, సన్న బియ్యం ఇస్తున్నాం, మహిళలకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం, మహిళలు ఉచిత ప్రయాణం ఆర్టీసీ బస్సులు చేస్తుంటే నెలకొచ్చి 350 కోట్లు మన రేవంత్ రెడ్డి గారు ఆర్టీసీ కార్మికులు చెల్లిస్తా ఉన్నారు. మహిళలు ఉచిత ప్రయాణం చేసే పథకానికి భారం తగ్గించింది, ఛార్జీల భారం తగ్గించింది. మహిళల చేతి నుంచి ఎవరు డబ్బులు పెట్టుకోవట్లేదు. 200 యూనిట్లు మామూలు కాదు, దానికి నెల నెల మన కరెంటు వాళ్ళకి డబ్బులు కడుతుంది మన గవర్నమెంట్. సన్న బియ్యాన్ని కడుతూ ఉంది, కొత్త రేషన్ కార్డు ఇస్తా ఉన్నాం, ఇందిరమ్మ ఇల్లు. గత పాలనలో 2 సార్లు ముఖ్యమంత్రి అయ్యి ఈ తెలంగాణ రాష్ట్రం ధనికటువంటి రాష్ట్రం ఏర్పడితే 2014 జూన్ 2న 17,000 కోట్లు ధనిక రాష్ట్రం మనది. 2014 జూన్ 2న మన కొత్త రాష్ట్రంలో 2 సార్లు ముఖ్యమంత్రిగా చేసి అప్పులపాలు చేసినాడు. 8,19,000 కోట్లు మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత లెక్క తేలినాయి బయట నిండా ముంచారు తెలంగాణ ప్రజల్ని బీఆర్ఎస్ ఆనాటి పెద్దలు. మరి వాళ్ళు నెల నెల ఎంత కడుతున్నారో తెలుసా మన ముఖ్యమంత్రి గారు? 6,500 కోట్లు నెల నెల పోయిన కేసీఆర్ చేసినటువంటి అప్పు వడ్డీ కలిపి నెలకు వచ్చి 6,500 కోట్లు, మామూలు విషయం కాదు ఇది. అదే 6,500 కోట్లు ఉంటే మిగతా ఒకటి రెండు మిగిలిపోయి ఇవాళ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చిన్న భిన్నమైంది. ఆర్థిక వ్యవస్థని గత పాలకులు ధ్వంసం చేశారు, సర్వనాశనం చేశారు. ఇవాళ.